హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ వేనంలో ఉన్నామండి. చక్కగా ఇక్కడ వెంకన్నబాబు గుడి అయితే చాలా బాగా జరుగుతుంది. మీరు వినే ఉంటారు, మీసాల వెంకన్న అంటే మన వేనంలోనే ఉందండి. అయితే మహేశ్వరి గారి పుణ్యం అంటూ ఈ వెంకన్న దర్శనం అయితే చేసుకోవటానికైతే నేను వచ్చాను. మరి మీరు ఎప్పుడైనా చూసారా? మరి ఎందుకు ఆలస్యం, మీసాల వెంకన్న గుడికి వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు తీరుతాయట.
దర్శనం
ఇది నేను విన్నాను, విన్నది మీకు చెప్తున్నాను. అది ఎంతవరకు నిజమన్నది నేను కోరుకున్న కోరిక తీరాక చెప్తాను. మహేశ్వరి గారు, మరి వెంకన్న దర్శనానికి వెళ్దామా?
వెళ్దామండి.
ఉన్నాడండి. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశ్వర.
హాయ్ అండి, ఇన్ని సంవత్సరాలకి నేను వెంకన్న దర్శనం అయితే జరిగిందండి. మన మీసాల వెంకన్న వేనం గ్రామంలో చక్కగా ఎంత ఆనందంగా నాకైతే దర్శనం అయితే అయ్యిందండి. మీ అందరూ కూడా దర్శనం చేసుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. స్వామి కటాక్షం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నమో వెంకటేశాయ. నమస్తే అండి.
గోవిందా.
గోవింద. నమో వెంకటేశాయ. మనం ఇక్కడ వేనంలో ఉన్నామండి.
చెప్పండి గోవిందా.
స్వామి గారి గురించి ఈ స్వామిని కొంచెం వివరాలు అయితే అడుగుదాము. ఎన్ని సంవత్సరాలు అయిందండి?
సుమారు 400 సంవత్సరాల క్రితం రెడ్డి రాజులు నిర్మించిన గుడి అమ్మ ఇది. ఇది గుడి కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల వాటర్ వచ్చేస్తుందని చెప్పి కొత్త గుడి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ కళ్యాణం చాలా చక్కగా జరుగుతుంది. ఇవాళ చెక్క మీద బాగానే వచ్చేది, చక్కెర తీర్థం ఇవాళ.
నేను రావులపాలెం నుంచి వచ్చానండి. ఎప్పటి నుంచో ఈ ఫ్రెండ్స్ అయితే మహేశ్వరి గారు రమ్మంటే వచ్చానండి. చాలా ఆనందం అనిపించింది. పుట్టి పెరిగాక నేను ఇదే ఫస్ట్ టైం వెంకన్న బాబుని ఇక్కడ చూడటం.
చాలా బాగుంటారమ్మా. మీరు ఏదైనా కోరుకుని కన్ఫామ్గా జరుగుతుందమ్మా. ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా జరుగుతుందమ్మా. ప్లస్ ఏమో స్వామివారికి మీసాలు ఉంటాయమ్మా, ఇంకెక్కడ ఉండదు వెంకటేశ్వర స్వామి నాకు తెలిసిన మట్టుకి.
అవునండి, విన్నానండి, అమ్మ చెప్పింది చిన్నప్పుడు.
ప్రతి ఎక్కడ అసలు ఎక్కడ వెంకటేశ్వర స్వామి మీసాలు ఉండదు సార్. బట్ స్వామివారు మీరు అనుకున్న ప్రతిదీ మటుకు జరుగుతుంది. ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు స్వామివారు ఏమైనా కోరిక అనుకుని వెళ్ళండి, వచ్చిన తర్వాత మీరు రండి మళ్ళీ ఇదే మరి మీరు యూట్యూబ్లో చెప్పాలి మళ్ళీ మీరు.
చెప్తానండి, మీకు కూడా నేను చెప్తాను. అవునండి, నేను చెప్తాను ఖచ్చితంగా, విన్నాను కూడానండి. మీరు కూడా ఏమైనా కోరుకోండి, కోరిక తీరేకనే వచ్చి దర్శనం చేసుకోండి, ఓకేనా?
ఓకే అండి, గోవింద.
చాలా సంతోషం అండి. వెంకన్న దర్శనానికైతే ఇక్కడ నుంచి స్టార్టింగ్. ఇక్కడ ఇప్పుడు మనం చాలా తక్కువ జనం అయితే ఉన్నారు. సాయంకాలం అయ్యేసరికి ఇంకా జనం అయితే పూటెక్కుతారు. వేనం అందాలు చూడాలి అంటే మనం ఇలాంటి అందమైన దర్శనానికి అయితే రావాలండి. చూశారు కదా ఎంత చక్కగా వెంకన్న బాబు దర్శనం అయితే అయ్యిందో. ఇలా ఉందండి. అవి పిల్లల్ని చక్కగా అలరించటానికి మంచి మంచి బొమ్మలు అయితే ఉన్నాయండి. బాగున్నాయి కదా ఫ్యాన్లో. ఇక్కడ చూడండి, దాహాన్ని తీర్చే పుచ్చకాయ గ్లాసు. ఎంత బాబు? 10 రూపాయలు. ఏ అండి, మనం తులసమ్మ దగ్గర చిన్ని చిన్ని రోళ్ళు రుబ్బురోళ్ళు పెడతాం కదా, ఇవి ఎంత చక్కగా ఉన్నాయో కదండి, బుజ్జి బుజ్జి రోళ్ళు. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా? రాజమండ్రి. మన ఊరేనండి ఓయ్. ఆహా, ఇక ఇక్కడ ఏ షాపింగ్ అయినా సరే కలకలలు ఆడవలసిందే. తీర్థం అడావుల్లో మా అమ్మలక్కలకి అందరికీ ఇది సందడి సందడి.
35 సంవత్సరాల నుంచి ఉందండి ఈ షాపు.
అవునా? చూసారా పిల్లల సామాన్లండి, చాలా బాగున్నాయి కదా.
లాస్ట్ ఇయరు మా ఆడపడుచు గారు మనవరాలకి
కొండపల్లి బొమ్మలో చాలా బాగున్నాయి కదండి. అయితే మన చిన్నతనం, నా చిన్నతనంలో అయితే ఈ బొమ్మలే ఉండేవండి. పూర్వం ప్లాస్టిక్ అయితే లేదు. ఇక్కడ ఒక్కసారి ఇస్తాం అది కొంచెం. ఈ అమ్మాయి అబ్బాయి చక్కగా ఉన్నారండి. పెళ్లి మండపం సూపర్ కదా.
చాలా బాగుంది. ఏటికొప్పాక బొమ్మలండి, ఏటికొప్పాక బొమ్మలని చెప్పండి.
ఎవరికైనా కొత్తగా పెళ్ళి అయిన సమయంలో ఇలాంటి అలంకరణ చాలా బాగుంటుందండి. మనం చాలా అందంగా ఉంది కదా. Thank you అమ్మా, చాలా బాగుంది.
అలాగే మరి ఏ జోడి కావాలి?
ఏ ఊరండి?
వైబీపట్నం అండి మాది.
తుని దగ్గర.
ఏటికొప్పకి వెళ్ళి బొమ్మలు తెచ్చుకుని ఏ ఊరు ఏ ఊరిలోనే తీర్థాలు ఉంటే పట్టుకెళ్ళి అమ్ముకుంటాం.
ఎక్కడ తయారు చేస్తారండి ఇవన్నీ?
ఏటికొప్పాక
అవునా, బాగున్నాయి, చాలా బాగున్నాయండి. వీణ అయితే సూపర్గా ఉందండి. అబ్బబ్బా, కొత్తగా ఎవరికైనా పెళ్లి జరిగినప్పుడు ఇలాంటి అలంకరిస్తే భలే ఉంటాయండి. రోళ్ళు ఉన్నాయి, రోకళ్ళు ఉన్నాయి. ఆహా, ఏం అందంగా ఉన్నాయి. నాకైతే ఆ అమ్మాయి అబ్బాయి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, పెళ్లి మండపం అయితే సూపర్గా ఉందమ్మా. మీరే సొంతంగా తయారు చేయించుకుంటారు
మేము షాపులో తీసుకొస్తాం.
షాపుల నుంచి?
ఏటికొప్పాక షాపులో తయారు చేసి 20 సంవత్సరాలు చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా ఇది ఎలా? అమ్మా నీకు జోహార్లు తల్లి. ఇవన్నీ కూడా మా చిన్నారులకి ఆడుకునే బొమ్మలు. చిన్నారులు మరి తొందరగా రండి, కొనేద్దాం, చాలా ఉన్నాయి ఇక్కడ. ఆహా, మీరందరూ కూర్చోటాకే కుర్చీలు కూడా ఏర్పాటు చేసా. ఆవకాయి, మావకాయి, పచ్చడి, ఊరగాయలు ఇవన్నీ దాచుకోవటానికి జాడీలు. ఆహా, షోకేస్లో బొమ్మలు చాలా బాగున్నాయి కదా. అక్కడ మంచినీళ్ళకి కుండలు కూడా ఉన్నాయండి. ఇక్కడ ప్రతి ఇంట్లోని ఆవు బొమ్మ ఉంటే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలా ఒక ఆవు బొమ్మను కొనుక్కొని పూజా మందిరంలో కానీ షోకేసులో కానీ పెడితే చాలా మంచిది. ఎన్ని కేజీలు ఉంటుందండి ఇది? 4 కేజీలు అండి. అలా దీన్ని చెయ్యటానికి చాలా ప్రాసెస్ ఉంటుందండి. మనం జీళ్ళే కదా అంటాం, కానీ చూడండి ఎంత కష్టం ఉందో.
హాయ్ హాయ్, నాకు చెప్పవా? అబ్బో thank you. అమ్మాయిలు మీకోసమే గాజులు, బొట్లు, తిలకాలు, గోల్డ్ రంగు సీసాలు అన్నీ కూడా మీకోసమే, మీకోసమే. వచ్చేయండి మరి. సరా, అసలు ఆ బంగారం ఏ మూల పనికొస్తుందండి? ఇన్ని రంగులు ఎన్ని కాసులు పెడితే ఇంత బంగారం వస్తుంది చెప్పండి. ఎంత సవక సవక. వచ్చేయండి మరి.
జాయిలకి బుజ్జి బుజ్జి బొమ్మలండి, బాగున్నాయి కదా. ఆహా, కూరగాయలు, ఇవి చిక్కుడుకాయలు, ఇవేమో స్టార్ ఫ్రూటు, ఇవి ఎల్లుళ్ళు, మామిడికాయలు, ఆహా పసుపు కొమ్ములు, వేరుశనక్కాయలు, కొబ్బరికాయలు. అమ్మో, ఇక్కడ ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఆడుకోవటానికి భలే ఉంటాయి కదా. టేబుల్ మీద డెకరేషన్ గా కూడా ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు నుంచి పొదుపు చేసుకోండి, డిబ్బీ నిండా డబ్బులు అయితే జాగ్రత్త చేయండి. పెద్ద పెద్ద డిబ్బీలు ఉన్నాయి ఇక్కడ, చూసారు కదా ఎంత చక్కటి ఆభరణాలు ఉన్నాయో. తొందరగా రండి, సవక సవక చాలా బాగుంది చూసారా. ఈ అమ్మ బొమ్మని 150కి అయితే ఇచ్చిందండి ఈవిడి. ఇవన్నీ కూడా చాలా వీలుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తోటలోకి ఇలాంటి బొమ్మ కూడా పెడితే చాలా బాగుంటది కదండి. అమ్మ ఎక్కడున్నా బాగుంటుందండి, అమ్మ అమ్మే కదా, మా బంగారు తల్లి. 5-6 షాపులకి అయితే తిరిగి వచ్చామండి. ఎవరి దగ్గరికి ఎవరు కొనాలో, ఎవరికి మన డబ్బులు ప్రాప్తమో తెలియదు కదా. ఇదేమో మన యూట్యూబ్ సామాన్లన్నీ మోయటానికి, ఇదేమో క్యాష్ మోయటానికి. బాగుందమ్మా, బ్యాగులు అయితే సూపర్ గా ఉన్నాయి. చూసారా, అన్ని దేవుళ్ళు కొలువు తీరి ఉన్నారండి స్వాములు. మమ్మల్ని అందరినీ దీవించండి అయ్యా. మనం ఇలాంటి ఒరిజినల్ పువ్వులు పెట్టుకుంటామేమో గార్డెన్ లో, కానీ అందమైన ఇంటికి ఇలాంటి డెకరేషన్ చేస్తే సూపర్ కదా, బాగుందండి. ఇవన్నీ చెక్క, అబ్బా కొంగలు బాగున్నాయండి, చాలా బాగుంది. ఏ ఊరిని తెచ్చారమ్మా? ఏ ఊరిని తెచ్చారు? ఏరియా తయారీ చేస్తారు, రాజస్థాన్. రాజస్థాన్ అటండి, తయారు చేసి అమ్ముతారట. 400 సైకిల్ అట్టండి, రిక్షా 600 అట్టండి. మరి రిక్షా మీద లోడ్ అయితే వేసుకెళ్ళిపోదామా? అబ్బబ్బో, పాల క్యాన్లండి. అబ్బో, ఇది కొంచెం పెద్ద సైకిల్ బాబు. ఈ సైకిల్ ఎంత? ఈ పాల సైకిల్ ఎంత బాబు? ఇది 1300 అట్టండి. చిన్నది 1000, పెద్దది 1300. తూగుతుంది అంటారా డబ్బులకి? ఏమో నాకైతే డౌటే.
ఇదిగోనండి రాధాకృష్ణ అయితే తీసుకుందాము మహేశ్వరి గారి గార్డెన్ కి. బాగుంది కదా, ఈ రాధాకృష్ణుని అయితే తీసుకుందామండి. కోతులు వస్తున్నాయి అంటున్నారు కదండి గార్డెన్ లోకి, ఇలాంటి బొమ్మలు కానీ నాన్న కొంచెం ఇలాంటి బొమ్మలు కానీ పెడితే కోతులు అయితే రావట్టండి. ట్రై చేసి చూడండి ఒకసారి. ఆహా సూపర్ కదా. నాకు అన్నిటికంటే ఇవైతే బాగా నచ్చిందండి. బాగుంది కదా. అమ్మాయి గారు చాలా తీరుబడిగా జనాన్ని అయితే చూస్తూ ఉన్నారు, ఎవరి మీద పడిపోదామా అని. హాయ్, చూసారా, మనం ఖాళీ సమయంలో వచ్చామండి, అందుకే కొంచెం ఖాళీగా ఉంది వీడియో తీసుకోవటానికి. ఆహా కలర్ఫుల్ గా బాగుంది కదా. నాన్న ఎలా చూపించు బుల్లి బొమ్మని ఒకసారి చూపించు. బాగుందా? ఎంతమ్మా? బాగుంది. కారులో బాగుంటుందండి, కారులో వెనక భాగానికి సూపర్గా ఉంటుంది. ఇదైతే నాకు
Thank you.
నవ్వాలా అయిపోయింది, నవ్వుకోలేదా? చిన్నప్పుడు ఎక్కడికైనా తీర్థాలకు వెళ్తే అప్పడం కొనుక్కుని అప్పడం చేత్తో పట్టుకుని పోసుకుంటూ వచ్చేవాళ్ళం కిలోమీటరు.
మా అయితే వీళ్ళును పుల్లైసులు పాలైస్ ఒకటి అప్పుడు అదే గొట్టంలో వేసి పొడవుగా ఉండేది కదా.
నా చిన్నతనాన్ని 5 వయసులు పావలా.
అంతే.
మీ మహేశ్వర్ గారు, మీసాల వెంకన్న స్వామి గురించి మరో పేరు విన్నాను.
సర్దుకూటి వెంకన్నండి.
అవునా? నేను అమ్మ అన్నదే నాకు. అప్పుడు తానాలు అవి చేయకుండా భోజనం చేశారు,
భోజనం చేసినా కూడా స్వామి దర్శనం చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అదే అమ్మ చెప్పింది. అయితే ఇన్ని రోజులకి మీ వల్ల వెంకన్న దర్శనం అయితే అయ్యిందండి.
మా వెంకన్న బాబు పేరు పెద్ద ఫేమస్.
మీకు కూడా దర్శనం అయితే చేయించాను. చక్కగా వెంకన్న దర్శనం చేసుకుని స్వామి అనుగ్రహం పొందండి.
యానం మీసాల వెంకన్న పెద్ద పేరు.
ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.
బుజ్జితోట ప్రేక్షకులందరికీ హాయ్.
అందరికీ బాయ్ బాయ్ బాయ్.